హాయ్ అండి, welcome to our Telugu cooking channel. ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈరోజు నేను చేసే రెసిపీ ఏంటంటే saggubiyamsemyapayasam ఎలా చేసుకోవాలో అనేది చూపించబోతున్నాను. చాలా ఈజీ పద్ధతిలోనండి. ఒక కప్పు సగ్గుబియ్యాన్ని అరగంట ముందు నానబెట్టుకోవాలి. ఒక కప్పు సేమియా, రెండు కప్పులు పంచదార, ఒక కప్పున్నర పాలు, డ్రై ఫ్రూట్స్ మీ ఇంట్లో ఏముంటే అవి వేసుకోవచ్చు. నేను జీడిపప్పు కిస్మిస్ తీసుకుంటున్నాను. ఒక రెండు స్పూన్లు నెయ్యి, మూడు యాలకులు, ఒక లోటా నీళ్లు తీసుకుని ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని దాని మీద కళాయి పెట్టుకుని ఒక లోటా నీళ్లు పోసుకోవాలి. అవి మరిగిన తర్వాత నానబెట్టుకున్న సగ్గుబియ్యం వేసుకోవాలి. ఇవి వేసుకున్న వెంటనే కలుపుకోవాలండి. కలుపుకోకపోతే అడుగు అంటుకుపోతాయి. ఇలా కలుపుకున్న వాటిని ఒక ఐదు నిమిషాలు మరగబెట్టుకుంటే సగ్గుబియ్యం ఉడికిపోతాయండి. ఆ ఉడికిపోయే లోపల నెయ్యిలో డ్రై ఫ్రూట్స్ సేమియా వేయించుకుందాము. ఇవి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి డ్రై ఫ్రూట్స్. ఈ విధంగా వేయించుకున్న తర్వాత ఒక గిన్నెలోకి తీసుకుని అదే నేతిలో సేమియా కూడా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. లైట్ బ్రౌన్ వస్తే సరిపోతాయండి. ఈ విధంగా వేయించుకున్న దాన్ని సగ్గుబియ్యం ఉడికిన దాంట్లో వేసుకోవాలి. ఇలా ఉడికిపోయిన వాటర్లో వేసుకోవాలి. ఇది కూడా ఒక ఐదు నిమిషాలు ఉడికిపోతాయండి. ఐదు నిమిషాల్లో ఉడికిపోతాయి సేమియా కూడా. ఈ విధంగా ఉడికిపోతాయండి. ఈ లోపల మనం యాలకులు దంచి పెట్టుకోవాలి. ఈ విధంగా ఉడికిపోయిన తర్వాత మనం తీసి పెట్టుకున్న కప్పున్నర పాలను కలుపుకోవాలి. ఇలా కలుపుకోవాలి. పాలు వేసిన తర్వాత దంచి పెట్టుకున్న యాలకుల పొడి వేసుకోవాలి. ఇవి వేసుకుని ఒక ఐదు నిమిషాలు కలుపుకుని ఇది ఒక ఒక ఐదు నిమిషాలు దగ్గరకు వచ్చేంత వరకు ఉడకబెట్టుకోవాలి. ఈ విధంగా దగ్గరికి వచ్చిన తర్వాత మనం తీసి పెట్టుకున్న రెండు కప్పులు షుగర్ వేసి యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా యాడ్ యాడ్ చేసుకునే ముందు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుని షుగర్ యాడ్ చేసుకోవాలండి. తర్వాత మనం వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ వేసుకుని కలుపుకుని ఒక పది నిమిషాల తర్వాత సర్వ్ చేసుకోవడమేనండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయండి. ఇది చల్లారిపోయినా చిక్కబడిపోదండి, ఇలాగే పలచగానే ఉంటుందండి. నేను చల్లారిపోయాక వేసాను, చూసారు కదా, ఇలా పలచగానే ఉంటాయి. ఇది చాలా బాగుంటుందండి. ఎండాకాలంలో శరీరానికి చలవ చేస్తుంది. ఇలా మీరు ట్రై చేయండి. ఇంతేనండి నా వీడియో. నా వీడియో చూసినందుకు thank you so much.